గణనాయకాయ.
నమస్తే, welcome to 99 TV. Pak ఉగ్ర శిబిరాలులో 5 లక్షల మంది మహిళలకు శిక్షణ. 21 ప్రాంతాల్లో ఉన్నాయి ఉగ్ర శిబిరాలు. ఇందులో 5 లక్షల మంది. వీళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చి శిక్షణ పొందుతున్న వాళ్ళేం కాదు. ఇది కూడా ఈ ఒక్క సంవత్సరంలో జరిగిన శిక్షణ కాదు, దాదాపు 15 ఏళ్ళుగా నడుస్తుంది. వీళ్ళకి సహకరిస్తున్నది ఎవరంటే ఇజ్రాయెల్లోని హమాస్, సిరియాలోని ఐసిస్. ఈ రెండు బాగా సహకరిస్తున్నాయి. ఐసిస్ ఎక్కడి నుంచి మహిళల్ని, అమ్మాయిల్ని తీసుకొస్తుందంటే కేరళ నుంచి తీసుకెళ్తుంది. కేరళ స్టోరీ సినిమా చూసాం కదా, వాస్తవాలు తెలుసుకోవాలంటే ఆ పిక్చర్ చూడాలి. వాళ్ళని బలవంతంగా మత మార్పిడి చేస్తుంది, లేకపోతే చిత్రహింసలు పెడుతుంది. వాళ్ళ యువకులకిచ్చి పెళ్ళిళ్ళు చేయించి వాళ్ళ ద్వారా పిల్లల్ని కని మళ్ళీ వాళ్ళని పిల్లల్ని కన్న తర్వాత పిల్లల్ని తల్లుల్ని వేరు చేసి వీళ్ళకి శిక్షణ ఇచ్చి మళ్ళీ ఈ శిబిరాల్లోకి పంపుతుంది. ఈ 21 శిబిరాలకి ఇద్దరు కమాండర్స్, జైష్ ఏ మొహమ్మద్ అలాగే లష్కర్ ఏ తోయిబా, మసూద్ అజహర్ అండ్ హఫీజ్ సయ్యద్ వాళ్ళనమాట. వాళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళని మదరసాల్లో దాస్తారు. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఒకటే క్లాస్ వాళ్ళకి. ఏంటంటే మీరు ప్రపంచంలో ఇస్లాం రాజ్య స్థాపన కోసం మీ దేహాలను మీరు త్యాగం చేస్తున్నారు. ఒక ధర్మస్థాపన, అద్భుతమైన ధర్మస్థాపన జరుగుతుంది మీకు. ఆ ధర్మస్థాపన తర్వాత మీకు దేవుడు స్వర్గంలో అత్యున్నతమైన పీఠాలు ఏర్పాటు చేస్తాడు. మీరు కంప్లీట్ శాశ్వతమైన ఆనందంలో స్వర్గంలో ఓలలాడుతూ ఉంటారు. ఇది ప్రవచనం. నమ్మిన వాళ్ళు నమ్ముతారు, నమ్మక గత్యంతరం లేని వాళ్ళు విధి లేని పరిస్థితుల్లో ఆ ట్రైనింగ్ క్యాంప్స్లో శిక్షణ తీసుకుంటారు. శిక్షణలో నిరాకరిస్తే వాళ్ళని పెట్టే చిత్రహింసలు, మమ్మల్ని చంపేయండి బాబు అన్నా కూడా చంపరు. ఈ శిక్షణ తీసుకుంటున్న వాళ్ళ ఈవేళకి 12 ఏళ్ల వయసు నుంచి బాలికలు, 12 ఏళ్ల వయసు ఉన్న బాలికల నుంచి తర్వాత 19 ఏళ్ళు నుంచి 25 ఏళ్ళు యవ్వనంలోకి వచ్చిన యువతులు, తర్వాత నడి వయస్కు మహిళలు, ఇంక్లూడింగ్ వృద్ధ మహిళలు కూడా ఉన్నారు. దాన్ని దాటి బయటికి రాలేక ఆ 70-80 ఏళ్ల వయసులో కూడా చాలా బలవంతంగా ఆ శిక్షణ, వాళ్ళకి వెపనరీ ట్రైనింగ్ ఉంటుంది, వాళ్ళకి అసలు ఆ ద్విజాతి సిద్ధాంతం గురించి బోధనలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రస్తుతం ఐడెంటిఫై అయింది మన శాటిలైట్ ఇమేజెస్లో పట్టుబడిన విషయాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇవాళ ప్రపంచానికి అనివార్యంగా తెలియజేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి తెలియజేస్తుంది. వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇంతకన్నా క్రూరంగా మనకి చెప్పడం చేత కాదు కాబట్టి వాళ్ళకి చెప్పేది అక్కడ ఆ మదరసాల్లో వాళ్ళకి బోధించేది ఏంటంటే మీ భూమిలో మా విత్తనాలు వేస్తున్నాం, మా విత్తనాలు ఎదిగి ఈ మేము అనుకున్న ఇస్లామిక్ రాజ్య స్థాపన కోసం ఆ యువకులు వాళ్ళు వివిధ ప్రపంచమంతా తిరిగి మన రాజ్యాన్ని విస్తరిస్తారు. మీరు కేవలం సాగు చేయడానికి ఉపయోగపడే భూములే, తిరిగి మిమ్మల్ని సస్యశ్యామలంగా మేము ఉంచాం. మీరు బీడు పడినా సరే మీ భూములు మాకు సహకరించాల్సిందే. అలా 5 లక్షల మంది 12 ఏళ్ల పిల్లల నుంచి 16 ఏళ్ళ 12 ఏళ్ల బాలికలు, 16 నుంచి 25 ఏళ్ల లోపు యువతులు, తర్వాత మధ్య వయస్కులు, వృద్ధులు. వీళ్ళలో చాలామంది పెళ్ళిళ్ళయి ఉన్న వాళ్ళని కూడా లోబరుచుకొని ఐసిస్ నుంచి కేరళ, అలాగే గుజరాత్, యూపీ, అలీగఢ్ ఏరియాలో ప్రత్యేకించి యూపీ, హైదరాబాద్ చెప్పా పెట్టక్కర్లేదు, ఆంధ్రప్రదేశ్లో కర్నూలు, గుంటూరు ఈ ప్రాంతాల నుంచి వాళ్ళు వాళ్ళ గ్రౌండ్ని అలాగా ఆ బ్యాటిల్ ఫీల్డ్ని అలా బలోపేతం చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళకు వెళ్ళంగానే వాళ్ళకి చెప్పేది, మీరు క్షేత్రం, బీజం మాది, మా బీజం పడితేనే మీ క్షేత్రానికి మోక్షం కలుగుతుంది. దేవుడు నేరుగా మిమ్మల్ని తీసుకెళ్ళి స్వర్గంలో కూర్చోబెడతాడు. అవసరమైతే ఆత్మత్యాగానికి సిద్ధపడేలాగా మీకు శిక్షణ ఇస్తున్నాం. ఆ ఆత్మత్యాగం చేసే, ఆ ఆత్మార్పణం చేసేది కూడా మీరు ప్రపంచంలో ఉన్న ఏకైక ధర్మమైన ఇస్లాంని స్థాపించడం కోసం. ఇది ఉగ్రవాదం కాదు. ప్రపంచంలో ఒకే ధర్మం ఉండాలి, విగ్రహారాధన ఉండకూడదు, కాఫీర్లు ఉండకూడదు. కాఫీర్లు అనేవాళ్ళు కనిపిస్తే కాల్ చేయాలి, కాల్ చేయకపోతే మిమ్మల్ని చిత్రహింసలకి పాలు చేస్తాం, చంపేయాలి, కాల్ చేయాలి, రకరకాల విధానాలు మీరు అలవాటు చేసుకోవాలి. అలా బలవంతంగా 5 లక్షల మంది మహిళలు, వీళ్ళల్లో కనీసం 4 లక్షల మంది మహిళలు ఇప్పటిదాకా ఈ 10-15 ఏళ్ళలో తీసుకున్న వాళ్ళందరూ కూడా ముస్లిమేతరులే. క్రైస్తవ సమాజం నుంచి, హిందూ ధర్మం నుంచి, ఇంకా ఇతరత్ర బౌద్ధ ధర్మాల నుంచి కూడా వాళ్ళని ల్యూర్ చేసి వాళ్ళని తీసుకొచ్చి లవ్ జిహాద్ పేరుతోటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కొంప గోడు కూడా వదిలిపెట్టేసి వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ వంశాలకి అప్రతిష్ట తెచ్చే విధంగా వాళ్ళు బయటకు వచ్చి పారిపోయి రిపెంట్ అవుతున్న వాళ్ళ స్టోరీలన్నీ మనం కేరళ స్టోరీ అనే సినిమాలో చూసాం. ఇవన్నీ నిజం. కేరళలో ఉన్న గవర్నమెంట్స్ దీని మీద మాట్లాడవు, లెఫ్ట్ గవర్నమెంట్ మాట్లాడదు, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మాట్లాడదు. ఇది మన దేశం నుంచి సిరియా చేసేది. అలాగే పక్క దేశాల నుంచి కూడా, పొరుగు దేశాల నుంచి కూడా తీసుకెళ్తారు వాళ్ళు, కేవలం భారతదేశమే కాదు. భారతదేశం మెయిన్ టార్గెట్. కారణం ఏంటంటే ఇండియన్ సబ్ కాంటినెంట్, భారత ఉపఖండాన్ని జయించగలిగితే ఇస్లాం రాజ్య స్థాపన ప్రపంచవ్యాప్తంగా ఈజీ అవుతుంది. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే చైనాలో ఇదే పేరు చెప్పుకొని ప్రయత్నాలు చేసి దొరికిపోయిన వాళ్ళు ఏ రకమైన మరణశిక్షలు విధించారో చైనా వాళ్ళని అడిగితే తెలుస్తాయి, అవి బయటికి రావు. చైనా ఏంటంటే ఉక్కు పిడికిళ్ల మధ్య నడుస్తున్న ఒక పెద్ద రాజ్యం. సో ఆ వెనకాల ఏం జరుగుతుంది, అలాగే మత ప్రచారం కోసం వెళ్తే వాళ్ళకి ఎలాంటి శిక్షలు ఉంటాయనేది చైనా అడిగితే చెప్తుంది. బట్ ఇది ఎంత ప్రమాదకరమైన ధోరణి అంటే ఇవాళ 5 లక్షల మంది మహిళల్ని కేవలం క్షేత్రం మీది బీజం మాది అనే నినాదంతో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ కడుపున వాళ్ళు అనుకుంటున్న ఉగ్రవాదుల్ని పుట్టించడం కోసం చేస్తున్న ఒక దుర్మార్గమైన ప్రక్రియ. దీన్ని మొత్తం ఇండియన్ శాటిలైట్ ఇమేజెస్ సేకరించాయి. వాళ్ళు ప్రూఫ్ ప్రూఫ్ అని అడుగుతున్నారు కదా అంతర్జాతీయ భద్రతా మండలి ముందు ఇదే ప్రూఫ్ తీసుకెళ్ళి చూపిస్తుంది, భారత ప్రభుత్వం తీసుకెళ్ళి చూపిస్తుంది. మీరు ఉగ్రవాదుల్ని పెంచి పోషించడానికి, లేని ఉగ్రవాదుల్ని కని పెంచడం కోసం 5 లక్షల మంది మహిళల్ని, బాలికలు, యువతులు, మహిళలు, వృద్ధ మహిళల్ని మీరు ఒకవేళ వాళ్ళని ప్లాట్ఫామ్గా చేసుకుని వస్తున్నారంటే ఇంతకంటే పెద్ద ప్రూఫ్ ఏం కావాలి? అంటే ప్రపంచంలో ఇంకా ఏ ధర్మము ఉండకూడదు, హిందూ ధర్మం అసలే ఉండకూడదు, కనిపించిన వాడిని కనిపించినట్టు చంపేయాలి, రకరకాల మార్గాల్లో హింసించి చంపేయాలి, లేదు కొన్నాళ్ళు మీ ఆనందం కోసం హింసిస్తూ ఉండాలి, వాళ్ళు పారిపోకుండా చూసుకోవాలి. ఇన్ కేస్ వీళ్ళల్లో ఎవరైనా గొడ్రాళ్ళు అని తేలితే, పిల్లలు పుట్టరని తేలితే వాళ్ళకి మరణశిక్ష. అదే మదరసాల్లో వాళ్ళకి మరణశిక్ష విధిస్తారు. ఎంత క్రూరమైన రాజ్యాంగం అక్కడ అమలవుతుంటే దాని గురించి క్వశ్చన్ చేసే మహిళ ఎవరన్నా ఉంటే వెతికి వెతికి మరీ చంపుతున్నారు, పట్టుకుని మరీ చంపుతున్నారు. ఇవాళ ఇండియన్ శాటిలైట్ ఇమేజెస్లో దీనికి సంబంధించిన ఆధారాలన్నీ ఒక్కటొక్కటిగా నిక్షిప్తమవుతూ వస్తున్నాయి. మరోపక్క యుఎస్ నావీ సీల్స్ కనీసం ఒక 5-6 వేల మందిని ఈ మధ్య కాలంలోనే తప్పించారు అక్కడి నుంచి, రక్షించి వాళ్ళ దేశాలకి. ఒకవేళ వాళ్ళ దేశాలకు వచ్చిన, భారతదేశానికి వచ్చినా ఇలా పూర్తిగా మతాంతీకరణ జరిగి రిలీజియస్గా వాళ్ళ పేర్లు ఊర్లు అన్నీ మారిపోతే పాస్పోర్ట్లు కూడా ఉంటాయి. వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులు నిరాకరిస్తున్నారు, అవసరం లేదు మీరు అని చెప్పేసి. ఒక దయనీయమైన స్థితిలోకి మహిళా లోకాన్ని నెట్టేస్తున్న ఒక దుర్మార్గమైన పాశవిక చర్య అక్కడ ఈ మదరసాల్లో. దాదాపు 1250 మదరసాలు ఇవన్నీ కూడా తాత్కాలికంగా ప్రస్తుతం మూతపడ్డాయి because of the rights. భారతదేశం తలపెట్టిన ప్రతీకార దాడిలో ఉగ్ర మూకల శిబిరాలు ఉండే వాటి మీద దాడి చేయడంతో మూతపడ్డాయి ఈ 9 ప్రాంతాల్లోని 1250 మదరసాలు. ఇంకా 12 ప్రాంతాల్లో మరి అక్కడ ఎంతమంది ఉన్నారో, ఎంతమంది మహిళలు ఉన్నారో, గొడ్రాళ్లుగా మిగిలిపోయిన వాళ్ళు, పిల్లలు కనటానికి అవకాశం లేని మహిళల్ని, యువతుల్ని చాలా దారుణంగా వెట్టి చాకరీకి వినియోగించుకుంటున్నారు. ఏ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఏం చేస్తుంది? ఊళ్ళో వాళ్ళకి, ప్రపంచంలో మిగిలిన దేశాలకి శుద్ధులు చెప్పే ఐఎల్ఓ మరి ఇక్కడ కండిషన్స్ని విచారించదా? సిగ్గు లేకుండా పాకిస్తాన్కి సహాయం చేస్తున్న చైనా దీన్ని క్వశ్చన్ చేయదా? అంటే వాళ్ళ వ్యాపార ప్రయోజనాలు ఉంటే చాలా. ఇప్పుడు ఇవన్నీ ప్రశ్నలు. అంతర్జాతీయ మహిళా సమాజం ఈ దురాగతాన్ని, ఈ దుర్మార్గాన్ని ప్రస్తావించాలి, ఎలుగెత్తి చాటాలి. దీనికి కారకులైన ఉగ్రవాదుల్ని భారత భూమి మీదకి తీసుకొచ్చి ఇక్కడ ఉరి తీయాలనే డిమాండ్ ప్రధానంగా వినవస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో.